హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shyama's kitchen. ఎటువంటి ఏజ్ లిమిట్ లేకుండా అందరూ తినగలిగే healthy laddu అండి ఇది. దీంట్లో అన్ని రకాలైన పోషక విలువలు ఉంటాయి. టీనేజర్స్కి అయితే జుట్టు రాలకుండా అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. కొంచెం ఏజ్డ్ వాళ్ళకైతే బోన్ స్ట్రెంత్కి బాగా ఉపయోగపడుతుందండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ బాదం, నువ్వులు, వేరుశనగ పలుకులు, flax seeds, అవిసె గింజలు. ముందుగా 3/4 కప్పు బాదం ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా వేయించుకోవాలండి. ఈ బాదంలో అస్సలు కొలెస్ట్రాల్ అన్నది ఉండదు. సో మనకి వెయిట్ గెయిన్ అవ్వకుండా చేస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. ఇందులో ప్రోటీన్, ఫైబర్ అన్నీ ఎక్కువగానే ఉంటాయండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరుశనగ పలుకులు, పీనట్స్ లేదా గ్రౌండ్ నట్స్ అని కూడా అంటారు. దీన్ని కూడా ఇలాగే లో ఫ్లేమ్ మీద చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలన్న వేగేలేవో చెక్ చేసుకోవచ్చండి. మనం ఇలాగా ఒక 3 to 4 minutes వేయించాక ఇలా ఒక పలుకుని తీసి ఇలా నొక్కినట్లయితే పైన ఉండే పొట్టు వచ్చేస్తుందండి, రాలిపోతుంది. ఇంకొక నిమిషం ఇలా వేయించి మళ్ళీ ఇంకొకసారి చూడండి, ఈజీగా ఇలా పొట్టు రాలిపోతుంది, అంటే బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వేరుశనగ పలుకుల్లో బి విటమిన్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే మెగ్నీషియం, ఫాస్ఫరస్ మినరల్స్ ఉంటాయి. ఇప్పుడు అదే ప్యాన్లో 3/4 కప్పు నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇలా వేయించుకోవాలండి. నువ్వులు చాలా తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం తీసుకోదు. ఈ నువ్వుల్లో కూడా కొలెస్ట్రాల్ అరికట్టే గుణము, అలాగే బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు, యాంథ్రైటిక్స్ ఎముకల బలహీనత ఉన్నవాళ్ళు, ఒక థైరాయిడ్ ఉన్న వాళ్ళకి నువ్వులు తీసుకోవడం వల్ల మేలు కలుగుతుందండి. ఇప్పుడు అవిసె గింజలు ఫుల్ కప్ తీసుకొని దాన్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఈ వేగే లోపల మనం బాదం, వేరుశనగ పలుకుల్ని గ్రైండ్ చేసి పెట్టుకుందాము. పూర్తిగా పౌడర్గా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తామండి. ఎందుకంటే దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మన డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది, బీపీ, షుగర్ అన్నిటిని కంట్రోల్ చేస్తుందండి. ఇది మనం డైలీ డైట్లో తీసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు ఇది నువ్వుల్ని, ఈ అవిసె గింజలను కూడా బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఈ నెయ్యి కరిగాక 2 కప్పుల తురిమిన బెల్లం వేసుకోవాలండి. మనకు తెలుసు బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది. ఇది కూడా మన హెల్త్కి చాలా మంచిది. సో ఇలా తురిమిన బెల్లం వేసుకొని లో ఫ్లేమ్ మీద బెల్లాన్ని కరగనివ్వాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి, తొందరగా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగాక పాకం పట్టుకోవాలండి. ఈ లడ్డూని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి, అంత హెల్త్కి మంచిది. సో తప్పకుండా చేసుకోండి ఇంట్లో. ప్రతిరోజు రోజుకొక లడ్డు చొప్పున తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. ఇలా మన బెల్లం కరిగిపోయింది, ఇలా మరగనివ్వాలి. ఇప్పుడు పాకం ఎలా పట్టాలో చూద్దాము. ఇలా జస్ట్ ఇలా తీగ పాకం కాకుండా జస్ట్ జిగురు జిగురుగా తగలాలండి. అంటే మన పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టిన ఈ పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్ అంటే మరీ స్మూత్గా పౌడర్ చేసేయకూడదండి, కొంచెం పలుకులు పలుకులుగానే గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లంలో వేసుకొని ఇలా బాగా తిప్పుకోవాలండి. కొంచెం ఇలాచీ పౌడర్ మీకు ఇష్టం ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలాచీ పౌడర్ ఫ్లేవర్కి వేసుకుంటాము. ఈ ఇలాచీ పౌడర్ మనం గ్రైండ్ చేసిన మిశ్రమం మొత్తం ఈ పాకంలో మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలండి. మనం స్టవ్ ఆఫ్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. చల్లారడం అంటే పూర్తిగా చల్లారకూడదు, అలాగని ఎక్కువ వేడి మీద కూడా మనం లడ్డూలు చుట్టలేమండి. సో మీడియంగా ఉన్నప్పుడు తీసుకొని మనం లడ్డూలు చుట్టుకోవాలి. దీని టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుందండి. కొంచెం ఇలా మీడియం వేడి ఉన్నప్పుడు మనం తీసుకొని చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టుకోవచ్చండి. ఇలాగా చక్కగా లడ్డూలు చుట్టుకొని రోజుకొకటి తిన్నట్లయితే మన హెల్త్కి చాలా మంచిది. అలానే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నాకైతే ఒక 20 to 23 లడ్డూలు వచ్చాయండి. ఈ పక్కా కొలతలతో మీరు చేసుకున్నట్టయితే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఈ అమోఘమైన అద్భుతమైన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching.